మగధ రాజ్యాన్ని విక్రమసింహుడనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని పరిపాలన చాలా సామరస్యంగా ఉండేది. అతనికి ఇద్దరు భార్యలు. పెద్ద భార్యకు ఇద్దరు పిల్లలు. తనకు స్వార్థం, అసూయ కూడా చాలా ఎక్కువ. చిన్న భార్యకు పిల్లలు లేరని ఎప్పుడూ తనను దెప్పి పొడుస్తూ ఉండేది. కానీ చిన్నరాణి స్వభావం వేరు. ఎప్పుడూ దాన ధర్మాలు చేస్తూ ఉండేది. రాజ్యంలోని ప్రజలందరినీ పలకరిస్తూ ఉండేది. తనకు భక్తి కూడా ఎక్కువే. ప్రతి బుధవారం గణేశుడికి తప్పకుండా పూజ చేస్తూ ఉండేది. ఏమే రంగి, మీ రాజుగారు ఇంకా నా దగ్గరకు రాలేదేమిటి అని అడిగింది పెద్దరాణి తన దాసి రంగిని. ఆ ఎలా వస్తారులేమ్మా, ఆ చిన్నరాణి రాణిస్తుందా? ఈరోజు ఆవిడగారి పుట్టినరోజంట. రాజుగారు ఈ రోజంతా అక్కడే ఉంటారంట. ఆవిడ పరిచారిక నాతో చెప్పింది. ఆ గొడ్రాలికి పుట్టినరోజు కూడానా? అయినా మహారాజుని ఎలా రప్పించాలో నాకు తెలుసు. ముందు నువ్వు వెళ్ళి పెద్దరాణి గారికి ఆరోగ్యం బాగాలేదు, మహారాజా మిమ్మల్ని రమ్మంటున్నారని చెప్పి తీసుకురా అని చెప్పింది పెద్దరాణి. సరేనని రంగి వెళ్ళి మహారాజు గారిని తీసుకువచ్చింది. రాజుగారు వచ్చేసరికి మంచం మీద పడుకొని ఉన్న రాణి కాస్త లేచి కూర్చుంది. రాజుగారు ఇలా అన్నారు. మహారాణి, ఏమైంది మీకు? ఆరోగ్యం బాగాలేదంట కదా, రాజవైద్యుల్ని పిలిపించమంటారా? అవసరం లేదు మహారాజా, మీరు నాతో ఉంటే నా ఆరోగ్యం సరైపోతుంది. ఈరోజు మీరు మొత్తం నాతోనే ఉండాలి అంది పెద్దరాణి. దానికి మహారాజు సరేనని అన్నారు. తరువాత ఒకరోజు రాజుగారు వచ్చి తన ఇద్దరు భార్యలను పిలిచారు. పిలిచి ఇలా అన్నారు. చిన్నరాణి, పెద్దరాణి, నేను సంధి నిమిత్తం పక్క రాజ్యానికి వెళుతున్నాను. మీకు వచ్చేటప్పుడు ఏమైనా తీసుకురమ్మంటారా అని అడిగాడు మహారాజు. దానికి పెద్దరాణి ఇలా సమాధానమిచ్చింది. మహారాజా, నాకు ఆ రాజ్యంలో దొరికే బంగారు వజ్రాల నగలు, పట్టు చీరలు కావాలి అని చెప్పింది పెద్దరాణి. చిన్నరాణి, మరి నీకేం కావాలి అని అడిగారు మహారాజు. దానికి చిన్నరాణి ఇలా సమాధానమిచ్చింది. ప్రభు, నాకు మట్టితో చేసిన వినాయకుడి విగ్రహం కావాలి. మీకు ఏది నచ్చితే అది తీసుకురండి. మట్టితో చేసిన వినాయకుడెందుకు మహారాణి? మీకు కావాలంటే వెండి బంగారంతో చేయిస్తాను. వద్దు మహారాజా, నాకు మట్టితో చేసిన విగ్రహమే కావాలి. సరేనని చెప్పి పక్క రాజ్యానికి బయలుదేరాడు మహారాజు. అక్కడ పెద్ద భార్యకు కావలసిన బంగారం, నగలు, పట్టు చీరలు తీసుకున్నాడు. ఇక్కడ ఎంత వెతికినా మట్టి విగ్రహమే దొరకట్లేదు. నా భార్య మట్టి విగ్రహమే కావాలంది. సరే, కొంత సమయం వెతికి చూస్తాను అంటూ ఇంకా వెతుకుతూ ఉన్నాడు మహారాజు. ఇంతలో అతనికి ఒక ముసలివాడు విగ్రహాలు అమ్ముతూ కనిపించాడు.
అరే, ఇక్కడ గణపతి దేవుని విగ్రహాలు ఉన్నాయి. ఆ మధ్యలో ఉన్న విగ్రహం చాలా బాగుంది. ఇంతకీ ఇవి మట్టి విగ్రహాలో కాదా ఆ వ్యాపారిని అడిగి కొంటాను అంటూ వ్యాపారిని అడిగాడు. వ్యాపారి అవి మట్టి విగ్రహాలేనని సమాధానమిచ్చాడు. ఇక తనకు నచ్చిన విగ్రహాన్ని తీసుకుని తన రాజ్యానికి బయలుదేరాడు మహారాజు. ఆ వినాయకుడి విగ్రహాన్ని తీసుకువెళ్లి చిన్నరాణికి ఇచ్చాడు మహారాజు. మహారాజా, ఈ విగ్రహం నిజంగా చాలా బాగుంది. సాక్షాత్ గణపతి దేవుడే దర్శనమిచ్చినట్లు ఉంది. అది సరే మహారాణి, నువ్వు రాణివయ్యుండి ఈ మట్టి విగ్రహం ఎందుకు నీకు? మహారాజా, రేపు vinayaka chavithi. రేపటి నుండి 9 రోజులు ఈ గణపతి ప్రతిమను మనం భక్తి శ్రద్ధలతో పూజించి 10వ రోజున మన రాజ్యంలోని నదిలో నిమజ్జనం చేయాలి. దానివల్ల ఆ దేవదేవుని అనుగ్రహం మనకు కలుగుతుంది అని అన్నది చిన్నరాణి. తను చెప్పినట్లే తెల్లవారక ముందే లేచి ఆ గణపతి దేవుని అందంగా అలంకరించి ఉండ్రాళ్లను నైవేద్యంగా పెట్టి దేవుని ప్రార్థించడం మొదలుపెట్టింది. ఇంతలో రాజుగారి దగ్గరకు భటుడు వచ్చాడు. వచ్చి ఇలా అన్నాడు. మహారాజా, శుభవార్త. మన పక్క రాజ్యం వారు సంధికి అంగీకరించారు. ఇక మనకి యుద్ధ భయం లేదు. నిజంగానే ఇది చాలా శుభవార్త మాకు. ఇంత త్వరగా సంధి కుదురుతుందని నేను అస్సలు అనుకోలేదు. ఇంతలో ఇంకొక భటుడు వచ్చి ఇలా అన్నాడు. మహారాజా, శుభవార్త. చిన్నరాణి వారు గర్భవతి అయ్యారు. ఆహా, ఎంతటి శుభవార్త! ఈరోజు అన్నీ శుభాలే జరుగుతున్నాయి. ఇదంతా ఆ వినాయకుడి మహిమే. ఇక నుండి నేను కూడా ఆ గణపతి దేవుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తాను. ఈ మాటలు కాస్త రంగి చెవున పడిని. వెంటనే పెద్దరాణికి ఈ విషయం చెప్పాలని వెళ్ళింది. ఏమే రంగి, ఈరోజు విశేషాలేమిటి? ఆ బొమ్మతో ఆ గొడ్రాలు ఏం చేస్తుందేమిటి అన్నది పెద్దరాణి. దానికి రంగి ఇలా సమాధానమిచ్చింది. ఏముందమ్మా, చిన్నరాణి గారు కాస్త గర్భవతి అయ్యారు. కుదురుతుందో కుదరదో అనుకుంటున్న పొరుగు రాజ్యంతో సంధి కాస్త కుదిరింది. ఇదంతా చిన్నరాణి వినాయకుడికి చేస్తున్న పూజల వల్లే అయ్యింది. ఇక నుంచి నేను కూడా ఆయన సేవే చేస్తాను అంటున్నారమ్మా మహారాజు గారు. ఏమిటే రంగి నువ్వు చెప్తున్నది? ఆ గొడ్రాలు గర్భవతి అవ్వడమేంటి? అది పిల్లల్ని కంటే దాని పిల్లలు కూడా ఈ రాజ్యానికి వారసులవుతారు. అలా జరగకూడదు. నా పిల్లలే ఈ రాజ్యానికి వారసులవ్వాలి. నువ్వు ఏదో ఒకటి చేసి దాని గర్భం పోయేలా చెయ్యి. నీకు కావలసినంత డబ్బు ఇస్తాను. దానికి రంగి సరేనని చిన్నరాణి పూజా మందిరంలోకి వెళ్ళింది. ఈ సీసాలో ఉన్న విషాన్ని ఈ ఉండ్రాళ్లలో కలుపుతాను. ఇది ఆడవాళ్లు తింటే గర్భం పోతుంది, మగవాళ్ళైతే ఒక గంట స్పృహ తప్పిపోతారు. నాకు బోలెడంత డబ్బు వస్తుంది అంటూ రంగి ఆ విషాన్ని ఉండ్రాళ్లలో కలపాలని అనుకుంది.
కానీ అది విన్న వినాయకుడికి చాలా కోపం వచ్చింది. నా భక్తురాలికే అపకారం తలపెడతావా అంటూ రంగిని ఒక చెట్టులా మార్చేశాడు వినాయకుడు.
అయ్యో, నేను చెట్టులా మారిపోయానేంటి? నన్నెవరూ రక్షించేవారే లేరా?
అంటూ బోరున ఏడుస్తూ ఉంది ఆ చెట్టు. ఇంతలో చిన్నరాణి అక్కడకు వచ్చింది. ఇదేమిటి, నా పూజా మందిరంలో ఈ అరటి చెట్టు ఎలా వచ్చింది? పైగా ఇది ఏడుస్తుంది, మాట్లాడుతుంది. ఏ చెట్టు, ఎవరు నువ్వు?
అమ్మగారు, నేనండి రంగిని. నాకు తగిన శాస్తే జరిగింది. ఆ గణపతి దేవుడి పరమ భక్తురాలికి నేను అపకారం చేయాలని చూస్తే ఆయన ఊరుకుంటారా?
అంటూ జరిగిన విషయం మొత్తం చిన్నరాణికి చెప్పింది. ఇంతలో మహారాజు పెద్దరాణి కూడా అక్కడికి వచ్చారు. జరిగిన విషయం మొత్తం చిన్నరాణి మహారాజుకు పెద్దరాణికి చెప్పింది. దానికి మహారాజు ఇలా అన్నాడు. రంగికి ఆ వినాయకుడు తగిన శాస్తే చేశాడు. ఇక నువ్వు ఈ రాజ్యానికి పెద్దరాణివైన నువ్వు ఎంత బాధ్యతగా ఉండాలి. ఇక నుంచి నువ్వు ఈ కోటలో దాసిగా బ్రతుకు, మహారాణిగా కాదు. ఇక తన తప్పు తెలుసుకున్న పెద్దరాణి మహారాజుని, తన తోడికోడలు చిన్నరాణిని క్షమించమని అడిగింది.
అమ్మగారు, ఇక నేను జీవితాంతం ఇలా చెట్టులా బతకాల్సిందేనా? నా పాపానికి పరిష్కారం లేదా?
అంటూ బాధపడింది రంగి. దానికి చిన్నరాణి ఇలా సమాధానమిచ్చింది. రంగి, బాధపడకు. నువ్వు కూడా నాతో పాటు ఈ 9 రోజులు ఆ తండ్రిని భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా పూజించు. ఆయన తప్పక నిన్ను కరుణిస్తాడు. ఇక రంగి కూడా వినాయకుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టింది.
ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః.
అలా చూస్తూ ఉండగానే నవరాత్రులు మొత్తం అయిపోయాయి. అప్పుడు చిన్నరాణి వచ్చి వినాయకుడితో ఇలా అంది. స్వామి, ఈ 9 రోజులు నిన్ను పూజించి రంగి ఎంతో పుణ్యాత్మురాలైంది. ఇకనైనా తనని మనిషి రూపంలోకి మార్చు. వినాయకుడు రంగిని క్షమించి తన మానవ రూపాన్ని తనకు ఇచ్చాడు. అందరూ కలిసి వినాయకుని నిమజ్జనానికి నది దగ్గరకు వెళ్లారు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.